సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. పుష్పగిరి పీఠస్థాం విద్యాశంకర భారతీం విద్యా నవ్యోఖండాం ప్రణమామి భారతీం.
బ్రాహ్మణ పురోహిత సమాఖ్య ఆంధ్రప్రదేశ్ శాఖ వారి మార్గదర్శకత్వంలో కడప నగర శాఖ నిర్వహిస్తున్నటువంటి, కడప జిల్లా శాఖ నిర్వహిస్తున్నటువంటి ఈ స్వయంవర పాశుపత హోమ సహిత సామూహిక హిందూ వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి, ఎందుకంటే సమయం కాలాతీతం అవుతోంది. దయచేసి అందరూ కూర్చోవాలి. స్వామి దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. దయచేసి మాకు సహకరించండి. ముందుగా హిందూ ధర్మసింహం హిందూ బంధు శ్రీ Radha Manohar Das గారిని, అలాగే మా అర్చక పురోహిత సమాఖ్య రాష్ట్ర గౌరవాధ్యక్షులు శ్రీ యామజాల నరసింహమూర్తి గారిని, అలాగే ప్రధాన కార్యదర్శి సుదర్శన దుర్గాబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా హర్షధ్వనాల మధ్య, ఎందుకంటే రామాయణంలో సీతమ్మవారు చెప్తుంది, రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. ఒక రుద్రాక్షమాల కానీ ఒక మాల కానీ తీసుకున్నామంటే ఆ మాలకు మణిపూస ఎంతైతే ప్రాధాన్యత ఉంటుందో, ఒక మాలకు ఒక మణిపూసే ఉంటుంది. అలా మన హిందూ మణిపూస మన మనోహర్ దాస్ గారు వారిని వేదిక మీదకి వచ్చి వారి హిందూ గర్జనను మనందరికీ కూడా మనందరినీ కూడా ఉరు తొలగించవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా హర్షధ్వనాలు. తర్వాత కార్యక్రమాన్ని మరొక హిందూ కడప నగర హిందూ బంధువు భాస్కర్ వర్మ గారు కార్యక్రమాన్ని నడిపిస్తారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయచేసి అందరూ సభా సరస్వతికి వందనం. దయచేసి అందరూ కూర్చోండి. స్టేజ్ మీద ఎవరు ఉండొద్దండి బాబు, బాబు స్టేజ్ మీద వెనకాల. దయచేసి అందరూ కూర్చోవాలి నిశ్శబ్దంగా. మీరు అదే ఇక్కడ కూడా అమ్మా, దయచేసి అమ్మా మీరు సెల్ ఫోన్. Radha Manohar Das గారు మనోహరంగా ఉన్నారు. ఆయన మనము చూస్తూనే ఉంటాము. ఆయన చాలా చాలాసేపు కూడా మనకి ఇస్తారు. ఆయన డిస్కోర్సెస్ ప్రవచనాలు ఉంటాయి. దయచేసి నిశ్శబ్దంగా ఉంటే అన్ని. హలో హలో. భగవద్గీత అందరికీ తెలుసు, కానీ అందరికీ పై పైన తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే భగవద్గీత మన ఇంట్లో ఉండదు. ఈ విషయాన్ని Radha Manohar Das గారు చెంప చెల్లు అనేటట్టు చాలాసార్లు చాలా మందికి చెప్తూ వచ్చారు.
ఇప్పుడే గినక ఒకవేళ ఆ శ్రీకృష్ణుడు ఇప్పుడు ఈ క్షణం ఈ క్షణంలో భగవద్గీత చెబితే, పక్షులలో గరుత్మంతుడు నేనే, జంతువులలో సింహం నేనే, సర్పాలలో వాసుకి నేనే, అలా హిందూ వీరత్వాన్ని చాటడంలో రాధా మనోహర్ నేనే అని ఆ శ్రీకృష్ణుడు చెప్పగలిగినటువంటి వ్యక్తి Radha Manohar Das. ఆయనని మీరు పదహైదు సంవత్సరాల క్రితం చూసి ఉండాల్సింది. ఎంతమంది రాధలు బాధపడ్డారో ఆయన కాషాయం వేసుకున్నందుకు. ఆ మనోహరం ఆయన మనస్సులో ఎలా ఉంటుంది అంటే గుండెలు పిండేసేంత బాధ ఆయన మనస్సులో ఉంది కాబట్టే గుండెల్ని పిండేసే బాధ అంటే, ఒకప్పుడు వివేకానంద స్వామి వారు చికాగో అడ్రస్కి అమెరికా వెళ్ళినప్పుడు హిందువుల గురించి ఆలోచించి నేల మీద పడుకొని ఏడుస్తూ బాధపడ్డారంట. అలా ఈయన గుండెలో ఎంత బాధ ఉంటే మనల్నే తిడతారు చెప్పండి. కానీ ప్రతి తిట్టు వెనకాల ఆయన ఇచ్చే మన హెచ్చరిక, ప్రతి దాని వెనకాల ఆయన బంధుత్వం ఉంది మనలో. దయచేసి ఒక్కసారి అంటూ ఉంటే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వేదిక మీదకి వస్తారు. యా యా శ్రీ యామిజాల నరసింహమూర్తి గారు, ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య గౌరవ అధ్యక్షులు. ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో, ఎందుకంటే ఆ సమాఖ్య వల్ల వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమము జయప్రదమైంది, అయిపోయింది, జయప్రదమైంది. ఇంతకన్నా ఏం కావాలి? ఇక్కడ చూడండి, వధూవరులకు జరగాల్సిన కళ్యాణ మండపంలోనే కళ్యాణమే వేదికగా అయ్యి ఇంతమందికి శ్రీ పార్వతీ పరమేశ్వర ఆశీర్వాదాల మధ్య ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా జయప్రదం చేస్తున్నందుకు ఆయనకి సమాఖ్య తరపున, మన హిందూ బంధువులందరి తరపున ఒక్కసారి ఒక్కసారి మరొక్కసారి
మా యామిజాల నరసింహమూర్తి గారు నాకు స్ఫూర్తి ప్రదాత. నేను ఈ కార్యక్రమాన్ని పూనుకోవడానికి ముఖ్య కారకులమ్మ. నాకు దశ దిశ నిర్దేశము నా గురుతుల్యులు ఆయనమ్మ, నా ఆశ శ్వాస ఆయనమ్మ. రాధాకృష్ణమూర్తిదాస్ గారికి కృష్ణనామము ఉచ్ఛ్వాస, ధర్మము నిశ్వాస ఎలాగనో నాకు కూడా యామిజాల నరసింహ గారు, శ్రీ సుదర్శన దుర్గాబాబు గారు అలామ్మ.
శ్రీ సుదర్శన్ దుర్గాబాబు గారు, ఈయన మన ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య గౌరవాధ్యక్షులుగా ఇంతకుముందు ఆయన మనకు పరిచయం అయ్యారు. ఈయన మన ప్రధాన కార్యదర్శి. ఒక్కసారి ఒక్కసారి మరొక్కసారి కొంతమంది వర్చస్సు తేజస్సు.
చూస్తేనే తెలిసిపోతుంది వారి అనుగ్రహం ఇక్కడ ఉన్న మనందరికీ ఈ కాస్మిక్ ఎనర్జీలో ఈ ప్రాణశక్తి వాళ్ళు పీల్చుకునే గాలే మనము ఈ సమయంలో పీల్చుకుంటాం. ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. ఆ తర్వాత వారణాసి శ్రీధర్ శర్మ గారు ఒక్కసారి వేదికను అలంకరించవలసిందిగా, ఈయన మనందరికీ సుపరిచితులే. దశావతారాల్లో వామనుడు ఉన్నాడు, మీకు తెలుసు. అటువంటి శక్తి ఉన్న వ్యక్తినా కానీ అంతగా బయటపడరు. దయచేసి మీరు కూడా కూర్చోండి, వేదికను అలంకరించాలని కోరుతున్నాను. ఈయన మన ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నెక్స్ట్ దయచేసి ఒకసారి వినండి, అంటే పిలుపులు కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ఆ తర్వాత మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి కొంచెం వాళ్ళని పరిచయం చేయడంలోనే మనం ధన్యమైపోవాలి. బ్రాహ్మణపల్లి చంద్రమౌళీశ్వర శర్మ గారు సభాధ్యక్షులుగా ఈ సభకి గౌరవాధ్యక్షులుగా వ్యవహరిస్తారు. ఫస్ట్ ఆయన వేదిక మీద రావాలి ఆహ్వానిస్తే నేను పిలవాల్సిన అతిరథ మహారథులందరినీ పిలిచేసి ఆ తర్వాత ఈ గౌరవాధ్యక్షతను ఆయనకి అప్పచెప్పి నేను సెలవు తీసుకుంటాను. మూర్తిరాజు సత్యనారాయణ శర్మ గారు దయచేసి, ఈయన కడప జిల్లా పురోహిత కడప జిల్లా అధ్యక్షులు. ఒక్కసారి గట్టిగా. శ్రీ కురిమేంటి వెంకటరామయ్య గారు, ఈయన కడప జిల్లా ఉపాధ్యక్షులు. దయచేసి ఎక్కడున్నా తొందరగా రండి. మీరు కరతాళ ధ్వనులు ఆగకూడదు. తెలుసో లేదో రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ అని మనిషికి రెండు హెమిస్ఫియర్స్ ఉంటాయి బ్రెయిన్. చప్పట్లు కొట్టడము, దండం పెట్టడము, రెండు చేతులు జోడించడము అంటేనే మన బ్రెయిన్లో ఉన్న న్యూరలాజికల్ స్ట్రెంగ్త్ని పెంచడం. సో చప్పట్లు కొట్టే అవకాశం వచ్చినా, చేతులెత్తి దండం పెట్టే అవకాశం వచ్చినా ఎప్పుడు ఎప్పుడు ఆ అవకాశం మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి మన హిందూ సంప్రదాయంలో వేల సంవత్సరాల క్రితం చాలా చెప్పారు. దురదృష్టం అదే చెప్తున్నా కదా, Radha Manohar Das లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా సరే మనలో మార్పు రాదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సారీ టు సే స్వామి, కానీ కాకపోతే మీరు చెప్పే ఆ ప్రవచనాలు కావచ్చు, మీరు చెప్పే ఆ ఇన్స్పిరేషన్ వర్డ్స్ స్వామీజీ రాధా మనోహర్ గారు క్షమించాలి, మధ్య మధ్యలో తప్పదు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా చైతన్యం కాని కొందరు చెడులు ఇంకా ఉన్నారు దురదృష్టం. అదే కదా, వాళ్ళనే కదా మీరు తిట్టేది. ఆ తిట్లు ఆశీర్వాదాలుగా తీసుకోగలిగితే మాత్రం Radha Manohar Das నేను చెప్పినట్టు మరో మరో జగద్గురువు, మరో జగత్ కురుక్షేత్రంలో. అందుకే నేను శ్రీరామ, అందుకే శ్రీకృష్ణుడే ఇప్పుడు చెప్పగలిగితే నేనే Radha Manohar Das అని ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకంటే ఆ వీరత్వాన్ని మనం చూస్తాం.
కలియుగ కృష్ణుడు.
Yes sir, right. M L N Suresh Babu గారు, ఎంఎల్ఎన్ సురేష్ బాబు గారు నగర ప్రముఖులు, దయచేసి ఎక్కడున్నా తొందరగా రావాల్సింది. కరతాళ ధ్వనులు.
కట్టా బాలసుబ్రహ్మణ్యం,
కొందరు ధర్మ పోరాట వీరులు ఉన్నారమ్మా. ధర్మాన్ని కాపాడుతూ వాళ్ళ సాయశక్తుల ఉన్నంతలో సేవ చేసే కొందరు ధర్మ పోరాట వీరులు ఉన్నారు. వారికి ఆహ్వానం పలుకుతున్నామమ్మా.
వారణాసి ప్రసాద్ శర్మ గారు, వారణాసి ప్రసాద్ శర్మ గారు ఒకసారి చప్పట్లు గర్జించాలి. జై శ్రీరామ్. వెరీ గుడ్. యువత యువత గర్జిస్తుంది. కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు కూడా వయసు గుర్తు తెచ్చుకోండి. కిషోర్ శర్మ గారు, కిషోర్ శర్మ గారు వచ్చారా? ఓకే. సాయి సాయి మిత్ర శర్మ గారు, సాయి మిత్ర శర్మ గారు, సాయి మిత్ర శర్మ గారు.
ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా కుమారి ప్రజ్ఞశ్రీ గారి తల్లి గారు కూడా వచ్చారు, మీరు కూడా రండమ్మా. అమ్మ అందరూ కూడా కుమారి ప్రజ్ఞశ్రీని మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. అందరూ నాట్యాన్ని చూశారు, మీ యొక్క చేతులతో ఆ కరతాళ ధ్వనులతో మీ యొక్క చప్పట్లతో అమ్మాయిని ఆశీర్వదించి అమ్మాయి యొక్క భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని చెప్పి మీ యొక్క చప్పట్లే అమ్మాయికి ఆశీర్వాదాలు కూడా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః. తదుపరి బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి మండెం యోగీశ్వర శర్మ గారు వారి యొక్క బృందం అంతం కూడా వేదిక మీదకి వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి మండెం యోగీశ్వర శర్మ గారు, జూటూరు నరసింహ శర్మ గారు, చరణ్ శర్మ గారు, నలుగురు కూడా మీకున్నటువంటి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా మనం కోరుతున్నాము. అమ్మ ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి స్టేజ్ దగ్గర ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దండి. అమ్మ క్షమించాలి. హౌసింగ్ బోర్డు రామాలయం ధర్మకర్త ఎన్నో హిందూ ధార్మిక కార్యక్రమాలకు ఆ హౌసింగ్ బోర్డు రామాలయాన్ని వేదికగా చేసుకొని మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నటువంటి వెంకటరెడ్డి గారు వేదిక మీదకి వచ్చి వేదికను అలంకరించవలసిందిగా మా ప్రార్థన.
మా మాతాజీలు స్వామివారు కొద్దిగా వేదికపైకి ఇవ్వడానికి దారి ఇవ్వండి.
చరణ్ ఆశలు మరికొద్ది క్షణాల్లో Radha Manohar Das స్వామి యొక్క అనుగ్రహ భాషణాలు ఉంటుంది. వారి యొక్క అనుగ్రహ భాషణతో మన అందరినీ కూడా ఉత్తేజపరచడం కోసమై వారు తమ యొక్క సమయాన్ని తీసుకొని మన అందరినీ ఉత్తేజపరచడానికి వచ్చారు.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మన్యం యోగేశ్వర శర్మ గారు అదే పనిగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయటకై ఈ కార్యక్రమానికి అంతా కూడా కర్త కర్మ క్రియ అన్నీ కూడా మన్యం యోగేశ్వర శర్మ గారు వారి యొక్క ఆలోచన నుంచి వచ్చినటువంటిదే ఈ కార్యక్రమం అంతా కూడా. తదుపరి కోడూరు నగరానికి చెందినటువంటి జూడూరు నరసింహ శర్మ గారు, అందరూ కూడా తమ యొక్క కరతాళ ధ్వనులతో రాధా మనోహర్ గారు ఆ యొక్క దుశ్శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. మనం అందరం కూడా తమ మరి యొక్క తమ యొక్క కరతాళ ధ్వనులతో వారందరినీ కూడా సత్కరించవలసిందిగా మా ప్రార్థన. తదుపరి చిరంజీవి చరణ్ శర్మ గారు. జై బజరంగబలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తదుపరి చిరంజీవి సుధీర్ శర్మ. జై హనుమాన్ మహారాజ్ కి జై, హనుమాన్ మహారాజ్ కి జై శ్రీరామ్. ఈ యొక్క ధార్మిక కార్యక్రమానికి అడిగిన వెంటనే అడగకుండానే మాకు ఈ యొక్క కళ్యాణ మండపాన్ని వాడుకున్నట్టుకై సహకరించినటువంటి శ్రీ ఎలిశెట్టి శివకుమార్ గారు ఎక్కడున్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎలిశెట్టి శివకుమార్ గారు, లేదంటే ఎలిశెట్టి సాయి కుమార్, ఎలిశెట్టి సాయి కుమార్ గారు ఇరువురు కూడా వేదిక మీదకి వచ్చి వేదికను అలంకరించవలసిందిగా మా ప్రార్థన. తదుపరి మన కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు తమ యొక్క సమయాన్ని తీసుకొని ఎక్కడో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి భీమవరం పట్టణం నుంచి కేవలం మా శ్రీ వారం.